హలో అండి, welcome to my channel. మనము ఈవేళ చేపల వేపుడు చేసుకుందాం. ఎప్పుడూ పులుసే పెడతావు చేప తెచ్చినప్పుడల్లా అంటారండి మా వారు. చేపల చెయ్యవా నువ్వు అనేసి అన్నారండి. అదేంటి చేపల వేపుడు చేయకపోవడం ఏంటండి, ఇంత పెద్ద చేప తెచ్చిన తర్వాత ముక్కలు ఎక్కువే వస్తాయి కదండి. చేపల వేపుడు, చేపల పులుసు రెండు రెడీ చేస్తానండి అని చెప్పానండి. వీటికి ఈ స్పైసీ చేపల వేపుడు, చేపల పులుసుకి ఒకే మసాలా తయారు చేశానండి. చాలా టేస్ట్గా ఉంది మసాలా అనేది. వీటికి కావాల్సినవి దాల్చిన చెక్క, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్క, యాలకులు, లవంగాలు, ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని సిమ్లోన స్టవ్ అనేది సిమ్లో పెట్టాలండి. పెట్టిన తర్వాత దాంట్లోన ఈ హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం సిమ్లో అలాగా వేగనివ్వాలండి. ఇవి పచ్చివాసన పోయినంత వరకు, మనకు వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది అనమాట. ఆ సువాసన వచ్చినంత వరకు ఇవి వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనము ఇవి కొద్దిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోన ఇవన్నీ వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత అది చక్కగా పౌడర్ చేసుకోవాలండి మెత్తగా. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ చేపల వేపుడు అనేది చాలా టేస్ట్గా ఉందండి. ఈ మసాలే చాలు వాటికి. మటన్ వాసన, మటన్ ఫ్లేవరు, మటన్ తిన్నట్టుగా ఉందండి ఈ చేపల వేపుడు అనేది. అంత టేస్ట్గా ఉందన్నమాట. ఒక ప్లేట్లోన మనము పసుపు అర స్పూండు, కారము ఒక స్పూండు, సాల్టు అర స్పూండు, మనము తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడరు స్పూండున్నర వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అల్లం తురుము, వెల్లుల్లి తురుము, ఒక పెద్ద సైజు ఆనియన్స్ ముక్కలు కోసుకొని ఆ ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక అర స్పూండు వాటర్ వేయాలి. వాటర్ వేసి చక్కగా కలపాలండి. ఒక్క స్పూన్ వాటరే చాలు, ఎక్కువ కాదు. వేసుకొని ఇవంతా కలిసినంతగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం ఇవన్నీ వేసాం కదా, ఆ మసాలాలన్నీ కలిసినట్టుగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం చేప తీసుకున్నాను కదా, అవన్నీ చక్కగా కోసుకొని నీట్ చేసుకొని కడుగేసి నీట్ చేసుకొని ఉంచుకున్నానని చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చేప ముక్కలు అనేవి. అవన్నీ తీసుకొని దీంట్లోన వేసుకోవాలండి. మసాలాలోన వేసుకొని చక్కగా వాటన్నిటికీ ముక్కకి చక్కగా పట్టినట్టుగా కలుపుకోవాలండి. అన్ని ముక్కకి, ప్రతి ముక్కకి అలాగే ఆ మసాలా అంతా పట్టినట్టుగా కలుపుకుంటే తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకి ఈ చేపల వేపుడు అనేది చాలా టేస్ట్గా ఉందండి. మా వారు ఈ చేపల వేపుడు అనేది చాలా టేస్ట్గా ఉందమ్మా, ఎప్పుడు వేపినట్టుగా కాకుండా ఇది కొద్ది వెరైటీగా ఉంది. మసాలా ఫ్లేవర్ కూడా చాలా బాగుంది, ఇలాగే చెయ్యు ఎప్పుడున్నో అని అన్నారండి. నాకైతే గొప్ప సరదా వేసిందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా చెయ్యడం ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు మసాలాలు ఎక్కువ పెట్టి చేసేదాన్ని, ఉల్లిపాయ పేస్ట్లు, టమాటా పేస్ట్లు ఇవన్నీ ఎక్కించేసి చేపల వేపుడు చేసేదాన్ని. అలా కాకుండా ఇలా తక్కువతోని ఇలా చేయడం చాలా టేస్ట్గా ఉందండి. ఎంత బాగుందంటే మీరు ట్రై చేయండి, మీరే అంటారు సూపర్గా ఉంది అని. ఇవన్నిటికీ ఎక్కించిన తర్వాత మసాలా అనేది ఒక దగ్గర ఉంచుకోవాలండి. మూత పెట్టి ఉంచిన తర్వాత మనము దేంట్లో అయితే వేపుకుంటామో దాంట్లోన ఆ ప్యాన్లోన సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ చేప ముక్కలన్నవి చక్కగా పరుసుకోవాలండి. దాని మీద ఒకటికొకటి తగలకంట నీట్గా వేసేసుకోవాలి ఒకటికొకటి. ఈ చేప అనేది చందువా చేప అండి. చందువా చేప తీసుకొని పెద్ద చేప తెచ్చారు. అదనేది నేను ముక్కలు కోసుకొని దీని తాలూకా పొడవుగున్నవన్నీ వెనక భాగం ఉంటుంది కదా, అదంతా తీసి తల తోక ఇవన్నీ కలిపి ఒక పులుసు పెట్టాను. ఈ ముక్కలన్నవి పులుసులో కూడా కొన్ని ముక్కలు వేసాను. ఐదే ఐదు ముక్కలు వేపానండి. చాలా టేస్ట్గా ఉంది. ఉన్ని ముక్కలు కూడా వేపి లేపేవా అన్నారు మా వారు. అంత బాగుందన్నమాట. చూడండి, అలాగా మనం సిమ్లో పెట్టాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టి మూత పెట్టి మనం వేగనివ్వాలండి. చూడండి, సిమ్లోనే పెట్టాలి. అలాగా మధ్య మధ్యలోన మూత తీసుకుంటుండి కలుపుకుంటుండాల. కలుపుతుంటే మనకి ఆ చేప అనేది అలాగా క్రిస్పీగా వేగుతుందండి. మనము వేసిన ఆయిల్ అలాగ మళ్ళీ పైకి తేలిపోద్దండి. అలాగ వచ్చినంత వరకు ఈ చేప అనేది వేగనివ్వాలి. వేగనిస్తే మనకి సూపర్ చేప రెడీ అయిపోద్దండి. చూడండి, మనం ముక్క విరిపి నోట్లో పెడితే అలా కరిగిపోద్దండి, అంత బాగుంటుంది. ఈ చేప అనేది కొద్దిగా మెత్తగా ఉంటుందండి. మనము కలుపుతున్నప్పుడు ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది కొబ్బరి ముక్కల్లాగా చక్కగా ఉంటుందండి. ఇలాగా అట్ల కాడ తగిలిందంటే చాలు విరిగిపోద్ది, అంత మెత్తననమాట. కొద్దిగా చూసుకొని మనం కలుపుకుంటుండాలండి. ఒకటికొకటి తగలకంట విడివిడిగా అలా చూసుకొని వేపుకోవాలి. వేపుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, అంతే టేస్ట్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుందండి, అంత బాగుంటుంది అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కటి చేపల వేపుడు చూడండి ఎంత బాగా రెడీ అయిపోతుందో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ thank you, నమస్తే.